నమస్తే, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు, లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గురువు గారు. మనకున్నటువంటి ప్రతి సందేహాన్ని ఎంతో చక్కగా గురువు గారు నివృత్తి చేస్తూ ఉంటారు కదా. మరి ఈ రోజు కూడా ఒక ట్రెండింగ్ టాపిక్ ని గురువు గారు మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, ప్రస్తుతం తెలంగాణలో ఎంపీ క్యాండిడేట్స్ ఎంతమంది, ఎంపీ అభ్యర్థులు ఎంతమంది ఉన్నా, ముఖ్యంగా బీజేపీకి సంబంధించి మాధవీలత గారు ఒక ట్రెండింగ్ టాపిక్ అనే చెప్పాలి, ఒక సెన్సేషన్, ఆవిడ ఒక ఫైర్ లేడీ. మరి ఈ మాధవీలత గారు బీజేపీ ఎంపీ అభ్యర్థిగా పార్టిసిపేట్ చేశారు. ఆవిడ నిజంగా గెలిచే అవకాశం ఉందా? అసలు ఆవిడ గురించి మీరు ఒక్కసారి మీ మాటల్లో మీరు చెప్పండి గురుగారు.
ఒకటే అమ్మా, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరిదైనా సరే వాళ్ళు గెలుస్తారా గెలవరా ఓడిపోతారా చెప్పాలంటే వాళ్ళ పర్సనల్ చార్ట్ కరెక్ట్గా ఉండాలమ్మా, గుర్తుపెట్టుకోండి.
Date of birth details
Date time place ఉండాలి. మీరు లాస్ట్ టైం ఒకసారి మీకు గుర్తుందా, ఆ రోజు మనం ఒకరెవరో మీ ఫ్రెండ్ ఎవరో ఇచ్చారని ఒకటి రేవంత్ రెడ్డిని మీరు నాకు చూపించారు.
రేవంత్ రెడ్డి గారు, అవునవునవును అవునవునవును ఛాన్స్ ఉందని చెప్పారు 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 అవును
ఆ రోజు మనం చెప్పాం, ఈయనకి ఛాన్స్ ఉందండి, ఈయనకి బలం ఉందండి, ఈయన జాతకానికి బలం ఉందని చెప్పాం. ఎందుకు మీరు ఆ రోజు పర్ఫెక్ట్ డీటెయిల్స్ ఇచ్చారు మీరు నాకు.
అవును అవును అవునవునవును రేవంత్ రెడ్డి గారు, అవును
ఇది ఇట్లాగే చేసాం మనం. రేవంత్ రెడ్డికి బలం ఉందండి, పార్టీకి బలం తక్కువగా ఉన్న రేవంత్ రెడ్డికి బలం ఉంది అని చెప్పాము.
అవును
అదేవిధంగా మన ఛానల్లోనే 5 years back కూడా రేవంత్ రెడ్డి గారికి 5 years తర్వాత బలం ఉంటుందని కూడా చెప్పాము.
అవును
అలా ఏంటంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి అమ్మా, మనకి వికీపీడియాలో దొరికేవి, గూగుల్లో దొరికేవి కొంతమంది తీసుకుంటుంటారు. తీసుకున్నప్పుడు అక్కడ ఏంటి, టైం కరెక్ట్గా ఉండదు, డేట్ ఆఫ్ బర్త్ కూడా కరెక్టో కాదో రాంగ్ ఉంటుంది అక్కడ.
అవును
దాన్ని తీసుకొని ఇంత గొప్ప శాస్త్రంలో మనం చెప్పినప్పుడు ఏమవుతుందంటే అది 100% రావడానికి ఛాన్స్ ఉండదు.
అవును 50-50 ఛాన్సెస్.
అయితే ఒకటి 50-50 కాకపోతే ఒకటి మాత్రం మనం చెప్పొచ్చు. ఎట్లాగా, ఇప్పుడున్నటువంటి గ్రహస్థితులను బట్టి, అంటే గోచారంలో ఉండేటువంటి గ్రహస్థితులు శుక్రుడికి ఎంతవరకు ఫేవర్గా ఉన్నాయి అని చెప్పి తీసుకున్నట్లయితే, శుక్రుడు కంబస్ట్ అవుతున్నాడు ప్రజెంట్, అంటే మౌఢ్యమిలోకి వెళ్తున్నాడు. దానివల్ల కొంచెం అంటే స్త్రీలకి ఇప్పుడు ఎండాకాలం కదా, అందులో ముఖ్యంగా ఏంటంటే కొంచెం రాజుకి కారకుడైన రవి యొక్క స్థితి ఎలా ఉంది అనేటువంటి తీసుకుంటే కనుక, ఈ శుక్రుడు కొంచెం గురువుతో కూడా ట్రావెల్ అవుతుంది కొద్ది చూసుకున్నట్లయితే ఈ 2 నెలలు కూడా ఆల్మోస్ట్ ఈ 1.5 మంత్ కూడా.
అవును
కాబట్టి గతంతో పోల్చుకుంటే ఏదైతే పాత బస్తీలో జరుగుతున్నటువంటిది, ఏదైతే ఈ పోటీ సంబంధించిందో గతంతో పోల్చుకుంటే ఖచ్చితంగా మెరుగ్గా ఉంటుంది అని చెప్పచ్చు. ఆవిడ జాతకం లేదు కాబట్టి మన దగ్గర.
అవును డీటెయిల్స్
ఎందుకంటే ప్రస్తుతం నడుస్తున్న గోచార గ్రహాల యొక్క స్థితి చెప్తుంది. ఇప్పుడు మామూలుగా ప్రశ్నలు కూడా ఇప్పుడు కొంచెం దశమంలో రవి ఉన్నాడు ఇప్పుడు మనం మాట్లాడుకునే టైంలో, అంటే ఎందుకంటే ప్రశ్న అనేది ఎప్పుడు కూడా ఆ పర్సనే వేయాలి, మీరు వేస్తే కుదరదు, ఎందుకంటే మీరు పోటీ చేయట్లేదు కదా.
ఈ టైంలో కూడా. అవును
మనం కామన్గా తీసుకుంటే ప్రశ్నలో కూడా ఏంటంటే కొంచెం రవి బలం ఉంది ఇక్కడ, దాని తర్వాత రవి లాభంలోకి వెళ్తున్నాడు కాబట్టి బలమైతే ఉంది అనేటువంటిది మాత్రం మనం చెప్పొచ్చు. కానీ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, రాజకీయం అనే కాదు, ఎవరికైనా ఉద్యోగం రావాలన్నా, వివాహం అవ్వాలన్నా, లేకపోతే ధనం రావాలన్నా, ధనం ఇక్కడ మిస్ అవుతుందని చెప్పాలన్నా వాళ్ళ పర్సనల్ చార్ట్ ఖచ్చితంగా ఉండాలి. అది కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. ఒక్క నిమిషం అంటే కొంచెం తేడా ఉన్న లగ్నం మారిపోతుంది, అప్పుడు మళ్ళీ ప్రిడిక్షన్స్లో చేంజ్ వస్తుంది.
చేంజెస్.
ఎందుకంటే అమ్మ కొన్ని నిమిత్తాలు అంటారు, నిమిత్త శాస్త్రము అంటూ ఉంటారు. నిమిత్తాల పరంగా మనకి ఖగోళంలో జరిగేటువంటి మార్పులు కానివ్వండి, ఇవన్నీ ఏమిటి? రాహు మీనంలో ఉన్నాడంటే నేను మీకు గతంలో కూడా చెప్తూ వస్తున్నా ఎప్పటి నుంచో కూడా, అమ్మా ఇప్పుడు మనం ఒకటి అనుకుంటే ఖచ్చితంగా మార్పు వచ్చేస్తుంది, కంప్లీట్ చేంజ్ అవుతుంది, చేంజ్ వస్తుంది.
అవును. అనుకున్నది ఒకటి సడన్ చేంజెస్ వస్తాయి. అవును చెప్పారు.
ఇప్పుడు ఆ యొక్క ఏరియాలో 4 times నుంచి వాళ్ళే గెలుస్తూ వస్తున్నారు, అతనే గెలుస్తూ వస్తున్నాడు.
అవును అవును.
ఇది అసాధ్యం అనుకున్నా కూడా సాధ్యం అవుతాయి ఈ మీనంలో రాహు ఉండడం వల్ల. అదేం పెద్ద విషయం ఏంటంటే కాలం అలా ఉంది, కాలం అనేటువంటిది అటువంటి వాటిని రూల్ చేస్తుంది కాబట్టి కాలం మార్పును చూపిస్తుంది కాబట్టి కాలం ఉన్న విషయాలను మార్చేస్తుంది కాబట్టి కాలంలో ఉండేటువంటి ప్రభావం వల్ల ఛాన్సెస్ కూడా ఉన్నాయి ఆవిడికి చెప్పాలంటే.
అది అవును.
అదొకటి.
అయితే వెరీ రీసెంట్గా ఆవిడ ఒకే బాణము ఒకే రాముడు ఒకే మాట అనే దాని మీద ఒక బాణాన్ని వదిలి చూపించారు.
యా యా అవును అవునవును అవునమ్మా అవునమ్మా.
దాని మీద చాలా కాంట్రవర్సీ అయ్యింది గురువుగారు.
కానీ ఆ కాంట్రవర్సీలు ఏవి ఆవిడ ఏమి ఇరుక్కోదు. ఎందుకంటే ఆవిడ ఇది యాక్చువల్గా ఏంటంటే పతంగిని నేను బాణం వేస్తున్నా అన్నట్టుగా పైకి చూపించింది, వీళ్ళు దాన్ని ఇట్లా తిప్పి అదేదో మసీదుకి చేస్తున్నారు అట్లా చేశారు, గ్రాఫిక్స్లో చేశారు.
అవును, మసీదు అదంతా గ్రాఫిక్స్ లో చేసేసి అలా చూపించారు.
ఇంకోటి ఏంటంటే వీనస్ ఎప్పుడు ఇక్కడ మార్స్తో పాటు లేడు ఎట్లాగో, ఇప్పుడు వీనస్ ముందుకు వచ్చేస్తున్నాడు. సో కుజుడికి శుక్రుడికి మధ్యలో రాహు ఉన్నాడు. సో ఈ కేసెస్ ఏదో అయ్యి ఆవిడ ఏదో లోపలికి వెళ్ళాలా అంటే అయితే ఏముండవు. కవిత కేసులో ఏమైందంటే ఆవిడ అరెస్ట్ అయినప్పుడు కుజ శుక్రులు కుజశని శుక్ర కలిసి ఉన్నారు, అందుకని ఖచ్చితంగా అక్కడ కేసు ఈడీ కేసు అయ్యి లోపలికి వెళ్ళడం జరిగింది. కానీ ఇక్కడ అట్లా జరగదు. అండ్ అలాగే నిన్న ఎవరో అడిగారు, ఈ pawankalyan గారు కూడా ఏదో నామినేషన్ వేసేటప్పుడు పెద్ద ర్యాలీ వచ్చింది అని, అంటే దాన్ని ఏదైనా నిమిత్తంగా తీసుకోవచ్చా అని అడిగారు.
అవును అవును
నేనేమన్నానంటే అదొక నిమిత్తం అండి, గతంతో పోల్చుకుంటే అప్పుడు రెండు స్థానాల్లో పోటీ చేసి పోయాడు ఆయన.
అవును
పాపం మన హైదరాబాద్లో కూడా డిపాజిట్లు కోల్పోయాడు.
అవును.
దాంతో పోల్చుకుంటే it's very better. ఇప్పుడు రాబోయేటువంటిది ఖచ్చితంగా బెటర్గా ఉంటుందని మనం ప్రిడిక్ట్ చేయొచ్చు. ఎందుకు అంటే ఆ నిమిత్తం వల్ల, జాతకం కాదు, ఆ నిమిత్తం వల్ల. ఆయన జాతకం ఆల్రెడీ నేను 5 years back చూసా సంథింగ్, అప్పుడు వేరే మీడియా వాళ్ళు ఇచ్చారు నాకు, అప్పుడు ఆల్రెడీ చూసి చెప్పాను కూడా కొంచెం బలం తక్కువగా ఉంటుందండి అని. కాకపోతే ఏంటంటే అక్కడ ఆయన జాతకంలో సింగిల్గా వెళ్తే బాగా రాణిస్తారమ్మా, సింగిల్గా వెళ్తే బాగా రాణిస్తారు.
సింగిల్గా. బట్ ఇప్పుడు కూటమితో వెళ్తున్నారు కాబట్టి
అతనికి రాహుదశ అయిపోయి ప్రజెంట్ నేను అప్పుడు చూసినప్పుడు ఏంటంటే ఇప్పుడు గురుదశ స్టార్ట్ అవుతుంది. ఆయనకి గురువు రవి కలిసి సింహంలో మన నేను అప్పుడు ఒక 5-6 ఏళ్ల క్రితం చూసినప్పుడు ఏంటంటే సింహరాశిలో ఉంటాడు రవి గురువులు. సో రాహు అయిపోయి గురువు వస్తున్నాడు కాబట్టి గురుబలం కొంత పెరుగుతుంది. ఇప్పుడు ఆయన గురుబలం రవి బలం పెరుగుతుంది. సో గతంతో పోల్చుకుంటే డెఫినెట్లీ ఇప్పుడు బలం పెరుగుతుందని చెప్పొచ్చు మనం పవన్ కళ్యాణ్ విషయంలో కూడా.
ఓకే. pawankalyan విషయంలో కూడా
అంటే రాజకీయాల గురించి వచ్చింది కాబట్టి చెప్తున్నా, ఎందుకంటే మొన్న వేసిన నామినేషన్ మంగళవారం నాడు వేశారు.
అవునవును, అది కూడా అవును.
ఈసారికి రాజు కుజుడయ్యాడు. రాజు కుజుడైనందుకు మంగళవారం వేసినందుకు అది కొంత బలం పెరగవచ్చు,
మంగళవారం వేయడం మంచిదే.
మంచిదే. ఎందుకు రాజు కుజుడయ్యాడు కాబట్టి, రాజు అయినందుకు రాజునిచ్చేటువంటి తత్వం ఆయన ఇవ్వాలి కదా.
అవును.
ఈసారి రాజు కుజుడు, రాజు అంటే ఎవడు? యువకులు. యువకులకు కొంచెం ఎక్కువ ఇస్తుంది ఈసారి ప్రాధాన్యత, ఇది రాజ్య సంబంధించిన విషయంలో. అందుకని ఆ నామినేషన్ వేయడం గతంతో పోల్చుకుంటే, గత ఎలక్షన్స్ గతంలో ఎక్కడెక్కడైతే పోటీ చేసేటప్పుడు అన్నిటితో పోల్చుకుంటే it's very good. ఇక్కడ ఈమెకి నిమిత్తపరంగా చూసుకుంటే ఏంటంటే మాధవీలత గారిది చూసుకుంటే ఆవిడ డేట్ ఆఫ్ బర్త్ లేదు, కానీ కాలంలో ఉండేటువంటి రాహు ఎప్పుడైతే మీనంలో ఉన్నాడో ఇది కొంత పాజిటివ్ చేయొచ్చు అనేటువంటి చూపిస్తుంది. బట్ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే ఇంకా మనం పర్ఫెక్ట్గా మనం ప్రిడిక్ట్ చేయొచ్చు.
అసలు ఇన్ని రోజుల నుంచి ఎక్కడున్నారో ఆవిడ ఎవరికీ తెలియదు.
ఎవరికి తెలియనటువంటి సడన్గా జరిగేటువంటి ఇన్సిడెంట్స్ కారక స్థానాలు కదా.
సడన్ గా వచ్చిన ఒక చేంజ్ లాగా. అవును
అందుకని ఇంకోటి ఏంటి, ఇప్పుడు వీళ్ళు కొంచెం దొంగ ఓట్లు ఏవైతున్నాయో కొన్ని తీసేస్తున్నారు కూడా వీళ్ళు.
అవును
ఇట్లాంటివి కొన్ని కొన్ని మార్పులు కూడా మంచి ఫలితాలు ఇస్తాయని ఆశించాలి. ఎందుకంటే ఇక్కడ ఏమి లేదమ్మా, ఎవరు వచ్చినా కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఎవరికీ కాదు.
అవును
ఇప్పుడు నాకు ముస్లిం ఫ్రెండ్స్ ఉన్నారు, అట్లా అంటే మీకు ఉండే ఉంటారు కదా, వాళ్ళు మనమేమి వేరే చేసి చూడం, మన ఇంటికి వస్తారు.
అవునవును అవును అవును, అందరూ ఒకటే అనే దాంట్లో ఉన్నాం మనం.
అయ్యో నాకు ఎంతమంది ఉన్నారు ముస్లిం ఫ్రెండ్స్. మనం ఎప్పుడు కూడా ముస్లిమ్స్కి వ్యతిరేకత కాదు, సమర్థమైనటువంటి ఆ మతాలకి కులాలకి వ్యతిరేకంగా సమర్థమైనటువంటి నాయకుడు రావాలి, నాయకుడు కావచ్చు నాయకురాలు రావాలి, దాని ద్వారా ప్రజలకు మంచి జరగాలి, అట్లా యా జరగాలి అది.
అవును, మనం మతాలకి వ్యతిరేకం కాదు. అవును, ఏదైనా ఎండ్ ఆఫ్ the day అందరికీ మంచి జరగాలి, అది ముఖ్యం.
యా ఎగ్జాక్ట్.
ఎంతో చక్కగా వివరించారు గురువు గారు. Thank you so much. నమస్కారం.
శ్రీమాత్రే నమః.
చూసారు కదా, మొత్తానికి మాధవీలత గారు గెలిచే అవకాశం ఉందా లేదా ఎంతో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూనే మరి pawankalyan గారి గురించి కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా గురువు గారు. మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్తే.